సోమవతి వ్రతం అంటే సోమవారం నాడు amavasya రోజున ఆడవారు సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేయవచ్చు. శనివారం రోజున మాత్రమే చెట్టుని తాకాలి. సోమవారం రోజున చెట్టుని తాకకూడదు. సోమవారం రోజున తెల్లవారుజామున లేచి దేవాలయం వేప చెట్టు, రావి చెట్టు కింద నాగశిలలు ఉన్నాయి ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి శిలలకు నీళ్లతో తడిపి పద్మం ముగ్గు పెట్టి చెట్టుకి గంధం కలిపిన నీళ్లు పోస్తూ మొదటి ప్రదక్షిణ చేసుకోవాలి. తరువాత 108 ప్రదక్షిణలు చేయాలి. ఆ తరువాత సోమవారం వ్రతకథ పుస్తకంలో శ్లోకాలు చదువుకోవాలి. ఒకవేళ కథ పుస్తకం దొరకకపోతే కూడా నేను చెబుతున్న శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. నిత్య సౌభాగ్యవతిగా దీవించమని వేడుకోవాలి. పండు నైవేద్యంగా నివేదించాలి. తరువాత ముత్తైదువులకి పండును తాంబూలంగా ఇవ్వాలి. వ్రత కథ విధానం చూద్దాం. అనగనగా ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ఆ కూతురి వివాహంలో సన్నికల్లు మీద కాలు తొక్కే వేళ వైదవ్యం ప్రాప్తిస్తుందని ఆ బాలికను సప్త సముద్రాలకు అవతల ఉన్న చాకలి పోలి వద్దకు తీసుకుని వెళితే గండం గడుస్తుందని ఒక దైవజ్ఞుడు చెప్పడం వలన ఆ పిల్ల పెద్దన్నగారు చెల్లెల్ని తీసుకుని బయలుదేరాడు. అన్నా చెల్లెలిద్దరూ సముద్ర తీరం చేరి అక్కడున్న ఒక్క చెట్టు కింద నిలబడి సముద్రాలను దాటడమెలాగా అని దిగాలు పడి ఉండగా చెట్టుపై నుండి ఒక పండు వారి మధ్యన పడింది. అన్నా చెల్లెలిద్దరూ ఆ పండుని తినడంతో వారి ఆకలి దప్పులు ఇట్టే మాయమయ్యాయి. అనంతరం అదే చెట్టు మీద నుండి ఒక గండబేరుండ పక్షి దిగివచ్చి వాళ్ళిద్దరిని తన వెన్ను మీద కూర్చోబెట్టుకుని సప్త సముద్రాల అవతలి ఉన్న చాకలిపోలి వాకిట్లో దింపి ఎటో ఎగిరిపోయింది. అది మొదలు అన్నా చెల్లెళ్ళు చాకలిపోలి వాకిలి తుడిచి కల్లాపి చల్లి క్రొత్త క్రొత్త ముగ్గులు పెడుతూ దగ్గరిలో ఉన్న ఓ చెట్టు తొర్రలో నివసించసాగారు. తను నిద్రలేచేసరికి తన వాకిలి కల్లాపుతోనూ రకరకాల ముగ్గులతోనూ కలకలలాడుతుండడం చూసిన చాకలిపోలి అలా చేస్తున్నదెవరో కనిపెట్టాలని కాపు కాసి ఒకనాడు అన్నా చెల్లెళ్లను కనిపెట్టింది. ఎవరు మీరు? నా వాకిలినెందుకు ఊడుస్తున్నారు? మీకేం కావాలి అని అడిగింది. అందుకు అన్నగారు తన చెల్లెలి విషయంలో దైవజ్ఞుడు చెప్పినది వినిపించి ఆమెను వైధవ్యం నుండి తప్పించవలసిందిగా కోరాడు. చాకలిపోలి సమ్మతించి తన ఏడుగురు కోడళ్లను పిలిచి తాను తిరిగి వచ్చే లోపల ఇంట్లో ఎవరైనా చనిపోతే దహనం చేయకుండా శవాన్ని భద్రంగా ఉంచమని చెప్పి ఆ అన్నా చెల్లెలతో బయలుదేరింది. ఆమె దివ్యశక్తితో సప్త సముద్రాల్ని దాటి వాళ్ళ ఇంటికి చేరి పెళ్లి చేయమంది పోలి. పెళ్లి జరుగుతుండగా దైవజ్ఞుడు చెప్పినట్లే పెళ్లికొడుకు మరణించాడు. వెంటనే చాకలిపోలి తన somvati amavasya ఫలాన్ని ఆ శవానికి దారపోసి అతనిని మళ్ళీ బ్రతికించింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమెనెంతగానో స్తోత్రం చేశారు. కానీ తన నోము ఫలాన్ని దారపోయడం వలన ఇంటి వద్దనున్న ఆమె ఏడుగురు కొడుకులు మరణించారు. ఆ సంగతిని కనిపెట్టిన చాకలిపోలి అందరి దగ్గర సెలవు తీసుకుని తన ఇంటికి బయలుదేరింది. దారిలో కనిపించిన రావి చెట్టును చూసి 108 గువ్వరాళ్లను ఏరి పట్టుకుని ఆ చెట్టుకు 108 ప్రదక్షిణలు చేసింది. ఇక్కడిలా చేయగానే అక్కడి ఇంటి దగ్గర మృతి చెందిన ఆమె కుమారులు నిద్ర లేచినట్లుగా లేచి కూర్చున్నారు. పోలి ఇంటికి చేరాక ఏడుగురు కోడళ్ళు ఆమె చుట్టూ చేరి జరిగిన అద్భుతాన్నన్నీ చెప్పి అలా ఎందుకు జరిగిందో చెప్పమని కోరగా చాకలిపోలి వారితో అదంతా సోమవతి అమావాస్య వ్రత ఫలమని అని చెప్పి వారి చేత ఆ వ్రతాన్ని ఆచరింపచేసింది. వ్రత విధానం: ఒకానొక అమావాస్యతో కూడిన సోమవారం నాడు నోమును ప్రారంభించాలి. రావి వృక్షానికి నమస్కరించి దిగువ శ్లోకాన్ని చదువుతూ ప్రదక్షిణం చేయాలి. శ్లోకం: మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయే, అగ్రతశివ రూపాయ, వృక్షరాజైతే నమః. అలా ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క పర్యాయం చొప్పున 108 సార్లు శ్లోకం చదువుతూ 108 ప్రదక్షిణలు చేయాలి. చివర్లో ఒక పండో ఫలమో మనో మాణిక్యమో చెట్టు మొదలో ఉంచి నమస్కరించాలి. అలా 108 అమావాస్య సోమవారాలయ్యాక ఉద్యాపన చేసుకోవాలి.
ఉద్యాపన. అలా 108వ amavasya సోమవారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసిన తరువాత వృక్షమూలంలో బియ్యంతో మండపం ఏర్పరిచి బంగారంతో నిర్మించిన శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహాలను ఆ మండపంలో ఉంచి 108 కలశాలను స్థాపించి ఆరాధించాలి. ఆఖరున మండపాన్ని, కలశాలను బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో సమర్పించాలి. మరియు ముత్తైదువులకు 108 ఫలాలను గాని రత్నాలను గాని వాయనాలను దానమివ్వాలి.